నమస్కారం, TRUTHNEWS కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. తెలంగాణ పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదల. డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో 3 విడతల్లో పోలింగ్. AMARAVATHI లో విద్యార్థుల మాక్ అసెంబ్లీ ప్రారంభించిన సీఎం CHANDRABABU, మంత్రి లోకేష్. ముంబై ఉగ్ర మారణ హోమానికి 17 ఏళ్లు. 26/11 నాడు ప్రాణాలు కోల్పోయిన 166 మందికి దేశం నివాళి. ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం కీలక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ మేరకు రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలకు ఎన్నికల నగారా మోగింది. ఎన్నికల సంఘం కమిషనర్ వెల్లడించిన వివరాల ప్రకారం ఈ ఎన్నికలు మొత్తం 3 విడతల్లో జరగనున్నాయి. తొలి విడత డిసెంబర్ 11వ తేదీ, రెండో విడత డిసెంబర్ 14వ తేదీ, మూడో విడత డిసెంబర్ 17వ తేదీన పోలింగ్ నిర్వహించనున్నారు. నామినేషన్లు దాఖలు ప్రక్రియ తేదీలు కూడా ఖరారయ్యాయి. మొదటి విడత నామినేషన్లు నవంబర్ 27వ తేదీ నుంచి మొదలవుతాయి. రెండో విడత నామినేషన్లు నవంబర్ 30 తేదీ నుండి, మూడో విడత నామినేషన్లు డిసెంబర్ 3వ తేదీ నుంచి ప్రారంభమవుతాయి. అన్ని జిల్లాల్లోని పంచాయతీల్లో కలిపి మొత్తం 17.087% బీసీ రిజర్వేషన్లు ఉన్నట్లుగా రాష్ట్ర ఎన్నికల సంఘం నివేదికలో స్పష్టం చేసింది. దేశ రాజధాని ఢిల్లీలోని రెడ్ ఫోర్ట్ సమీపంలో నవంబర్ 10న జరిగిన ఘోర కారు బాంబు పేలుడు కేసులో జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ దర్యాప్తును వేగవంతం చేసింది. అయితే ఈ దాడికి ముందు ఉగ్రవాది ఉమర్ మున్ నబీకి సహాయం అందించిన ఆరోపణలపై హర్యానాలోని ఫరీదాబాద్కు చెందిన షోయబ్ను ఇవాళ ఎన్ఐఏ అధికారులు అరెస్ట్ చేశారు. ఫరీదాబాద్ జిల్లాలోని ధౌజ్ గ్రామానికి చెందిన షోయబ్ ఈ కేసులో A7గా ఉన్నాడు. అటాక్ ముందు కొద్ది రోజులు ఉగ్రవాది ఉమర్ ఉన్ నబీని తన ఇంట్లోనే దాచినట్లు గుర్తించారు. అతడికి ట్రాన్స్పోర్ట్, ఇతర లాజిస్టిక్ సహాయం అందిస్తూ ఉమర్ పోలీసుల కంటపడకుండా ఉండేలా షోయబ్ సహకరించినట్టు తెలుస్తోంది. కాగా పేలుళ్లో మృతి చెందిన కారు డ్రైవర్ జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా జిల్లా సంబూరా గ్రామానికి చెందిన డాక్టర్ ఉమర్ ఉన్ నబీ అని ఫోరెన్సిక్ పరీక్షల ద్వారా గుర్తించిన విషయం తెలిసిందే.
అతడు హర్యానాలోని అల్ ఫలా యూనివర్సిటీలో జనరల్ మెడిసిన్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తూ 2024 మార్చి నుంచి ఢిల్లీలో ఉంటున్నాడు. తల్లి DNA నమూనా ద్వారా అతడి గుర్తింపును కూడా ధృవీకరించారు. ఆంధ్రప్రదేశ్లో విదేశీ పెట్టుబడులు, ఎన్ఆర్ఐలతో సంబంధాలను బలపరుచుకోవడమే లక్ష్యంగా IT, electronics శాఖ మంత్రి నారా లోకేష్ USA 2.0 టూర్కు సన్నద్ధమవుతున్నారు. డిసెంబర్ 6న మంత్రి లోకేష్ శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి డల్లాస్కు చేరుకుంటారు. అక్కడ ఎన్ఆర్ఐలతో ప్రాథమిక భేటీలు నిర్వహిస్తారు. డిసెంబర్ 7న టెక్సాస్లోని గార్లాండ్ నగరంలో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఆ మీటింగ్లో రాష్ట్ర అభివృద్ధి, పెట్టుబడి అవకాశాలపై విస్తృతంగా చర్చ జరగనుంది. సుమారు 8,000 మంది ఎన్ఆర్ఐలు ఆ సమావేశంలో పాల్గొనున్నారు. ఇక డిసెంబర్ 8, 9 తేదీల్లో శాన్ ఫ్రాన్సిస్కోలో మైక్రోసాఫ్ట్, గూగుల్, టెస్లా వంటి ప్రపంచ ప్రముఖ కంపెనీల సీనియర్ అధికారులతో 2 రోజుల వ్యవధిలో మంత్రి లోకేష్ వరుసగా భేటీ అవుతారు. IT, renewable energy, electric vehicles manufacturing రంగాల్లో ఏపీకి పెట్టుబడులు రప్పించేందుకు వారితో చర్చలు జరపనున్నారు. మంత్రి నారా లోకేష్ గత అక్టోబర్ 25 నుంచి నవంబర్ 1 వరకు చేపట్టిన అమెరికా పర్యటన రాష్ట్ర అభివృద్ధికి మైలురాయిగా నిలిచింది. బ్రాండ్ ఏపీని ప్రపంచ స్థాయిలో ప్రమోట్ చేయడం, పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా ఆయన పర్యటన కొనసాగింది. వారం రోజుల పర్యటనలో లోకేష్ 100కు పైగా ప్రపంచ దిగ్గజ కంపెనీల ప్రతినిధులతో భేటీ రాష్ట్రంలోని పెట్టుబడి అవకాశాలను వివరించారు. ఫలితంగా IT, electric vehicles, renewable energy, AI వంటి రంగాల్లో 50,000 కోట్లకు పైగా పెట్టుబడులను రాష్ట్రానికి వచ్చేలా కృషి చేశారు. జనవరి 2025లో దేవోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్లో భారీ ఎంఓయూలు ఆధారితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పలు ఒప్పందాలు కుదిరిన విషయం తెలిసిందే. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కీలకం. విశాఖను ఏఐసిటీగా మార్చేందుకు ఇటీవలే కూటమి సర్కార్ కీలక అడుగు వేసింది. సుమారు $10 బిలియన్ పెట్టుబడితో ప్రముఖ IT దిగ్గజం Google 1 gigawatt hyper scale data centre ఏర్పాటు చేయనుంది. గూగుల్ ఏఐ హబ్ పేరుతో భారత్లోనే తొలి కృత్రిమ మేధస్సు కేంద్ర ఏర్పాటుకు ఏపీ సర్కార్ విశాఖపట్నంలో శ్రీకారం చుట్టనుంది. ఈ ప్రాజెక్టు ద్వారా 2028, 2032 మధ్య రాష్ట్ర స్థూల ఉత్పత్తికి ఏటా 10,518 కోట్లు సమకూరుతుందనే అంచనాలున్నాయి. అంతేకాకుండా దాదాపు 1,88,220 మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగాల కల్పన కూడా అవకాశాలు ఏర్పడతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. కాగా విశాఖపట్నంలో 1 gigawatt hyper scale data centre ఏర్పాటుకు గూగుల్ అనుబంధ సంస్థ రైడన్తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంఓయూ కుదుర్చుకుంది. అక్టోబర్ 14న రాజధాని ఢిల్లీలో AP CM Chandrababu, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర సమాచార ప్రసార శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్, ఏపీ IT మంత్రి నారా లోకేష్ తో పాటు ఏపీ ప్రభుత్వ ప్రతినిధులు, Google cloud CEO Thomas Kurian, ఇతర గూగుల్ ఉన్నత స్థాయి ప్రతినిధులు ఆ ఎంఓయూపై సంతకాలు చేశారు. అయితే విశాఖకు గూగుల్ డేటా సెంటర్ రాకతో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టేందుకు IT కంపెనీలు పోటీ పడుతుండటంతో తాజాగా నారా లోకేష్ అమెరికా పర్యటన అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది.
AMARAVATHI లో విద్యార్థుల కోసం పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మాక్ అసెంబ్లీ ప్రారంభమైంది. పరీక్షల నిర్వహణ ద్వారా మాక్ అసెంబ్లీకి విద్యార్థులను ఇటీవల ఎంపిక చేశారు. రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏపీ అసెంబ్లీ ప్రాంగణంలో మాక్ అసెంబ్లీని ఈ రోజు నిర్వహిస్తున్నారు. సీఎం CHANDRABABU నాయుడు, మంత్రి నారా లోకేష్తో పాటు ఇతర మంత్రులు మాక్ అసెంబ్లీని దగ్గరుండి చూస్తున్నారు. ఉదయం 9:30 గంటల సమయంలో ప్రారంభమైన మాక్ అసెంబ్లీలో కోడూరు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న లోకేశ్వరరెడ్డి స్వాతిని అసెంబ్లీ స్పీకర్గా ప్రతిపాదిస్తున్నట్లు ప్రకటించడం ఆకట్టుకుంది. తాడేపల్లి ఎమ్మెల్యే పి ఆంజనేయులు కుమార్ అభ్యర్థిత్వాన్ని బలపరిచారు. అలా స్వామి స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించారు. అధికార పక్ష, ప్రతిపక్ష నేతలు కలిసి స్పీకర్ను సభావేదిక వద్దకు ఆహ్వానించడం అందరినీ అబ్బురపరిచింది. ఈ మాక్ అసెంబ్లీలో సీఎంగా మన్యం జిల్లాకు చెందిన ఎం లీలా గౌతమ్, ప్రతిపక్ష నేతగా అదే జిల్లాకు చెందిన సౌమ్య, డిప్యూటీ సీఎంగా విశాఖపట్నం జిల్లాకు చెందిన కోడి యోగి, విద్యాశాఖ మంత్రిగా తిరుపతి జిల్లాకు చెందిన చిన్మయి, స్పీకర్గా కాకినాడ జిల్లాకు చెందిన స్వాతి వ్యవహరిస్తున్నారు. పలు బిల్లులను ప్రవేశపెట్టి వాటిపై కాసేపు చర్చించనున్నారు. సామాజిక మాధ్యమాల నియంత్రణ బిల్లు, విద్యార్థి పర్యావరణ పరిరక్షణ బిల్లు వంటి వాటిపై మంత్రులుగా వ్యవహరిస్తున్న విద్యార్థులు చర్చించి తీర్మానాలు చేయనున్నారు. మాక్ అసెంబ్లీని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 45,000 పాఠశాలల్లో ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నారు. గత కొద్ది నెలలుగా తిరుమల తిరుపతిలో చిరుతపులుల సంచారం పెరిగిపోతోంది. నిత్యం ప్రజావాసాల్లోకి వస్తున్న చిరుతపులులు వీధి కుక్కలు, పశువులు, ఇతర జంతువులపై దాడులు చేస్తున్నాయి. ఈ సంఘటనలకు సంబంధించిన దృశ్యాలు సీసీ కెమెరాలు రికార్డు కావడంతో షాకింగ్ ఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా మరోసారి తిరుపతిలో చిరుత సంచారం కలకలంగా మారింది. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం క్యాంపస్లో చిరుతపులి ప్రత్యక్షమవడంతో స్థానికులు, విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. క్యాంపస్లోని ఎంప్లాయీస్ క్వార్టర్స్ సమీపంలో ఉన్న నాటుకోళ్ల షెడ్డుపై రాత్రి సమయంలో చిరుత దాడి చేసింది. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సమీపంలోని సీసీటీవీ కెమెరాలో స్పష్టంగా రికార్డయ్యాయి. దీంతో క్యాంపస్ పరిసర ప్రాంతాల్లో ప్రజల్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. చిరుత సంచారం దృష్టిలో ఉంచుకుని అధికారులు తక్షణమే అప్రమత్తమయ్యారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ మేరకు రాత్రి 7 గంటల నుంచి ఉదయం 7 గంటల వరకు క్యాంపస్ రోడ్లపై ప్రయాణాలను తాత్కాలికంగా నిషేధించారు. విద్యార్థులు, ఉద్యోగులు రాత్రి వేళలో ఒంటరిగా బయట తిరగొద్దని, జాగ్రత్తగా ఉండాలని సూచించారు. అటవీశాఖ అధికారులు చిరుతను పట్టుకునేందుకు అవసరమైన చర్యలు ప్రారంభించారు.
రాష్ట్రంలో మద్యం దుకాణాలను పెంచడం పట్ల తెలంగాణ హైకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. నాగారం మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ సత్యనారాయణ కాలనీలో నివాసాల మధ్య మద్యం దుకాణాన్ని ఏర్పాటు చేయడం పట్ల అక్కడి స్థానికులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఇటీవలే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ క్రమంలోనే వారి పిటిషన్పై విచారణ చేపట్టిన జస్టిస్ విజయసేన్ రెడ్డి ధర్మాసనం ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఇలా ఇష్టానుసారంగా మద్యం దుకాణాలను పెంచుకుంటూ పోతే తెలంగాణ రాష్ట్రానికి కొత్త పేరు పెట్టాల్సి వస్తుందని కామెంట్ చేసింది. మద్యం దుకాణాల నియంత్రణపై తమకు పూర్తి అధికారాలు లేనప్పటికీ విధానపరమైన నిర్ణయం తీసుకునే వరకు ఆదేశాలు జారీ చేస్తామని హైకోర్టు పేర్కొంది. ఇప్పటికే కనీసం రహదారిపైకి మద్యం దుకాణాలు కనిపించకుండా ఏర్పాటు చేయాలని ఆదేశాలున్నా పట్టించుకోరాని ఫైర్ అయింది. ఇక నాగారం మున్సిపాలిటీలో నివాసాల మధ్య మద్యం దుకాణం ఏర్పాటు చేయడంపై వివరణ ఇవ్వాలని మున్సిపల్ ఎక్సైజ్ అధికారులు, షాప్ యజమానులకు తెలంగాణ హైకోర్టు ధర్మాసనం నోటీసులు జారీ చేసింది. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో చేయని ప్రయత్నమంటూ లేదని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో చిత్తశుద్ధితో ఉన్నామని, అయితే హైకోర్టు ఆదేశాల మేరకే రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణ జరుగుతుందని అన్నారు. బీసీ రిజర్వేషన్ల కోసం ప్రభుత్వం 2 బిల్లులు ఆమోదిస్తే వాటిని గవర్నర్ ఆమోదించలేదని, దాంతో ఆర్డినెన్స్ తెస్తే దాన్ని కూడా గవర్నర్ పెండింగ్లో ఉంచారని చెప్పారు. రిజర్వేషన్ల విషయంలో మా ప్రయత్నానికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మోకాలుడుతోందని విమర్శించారు. ఇవాళ ఆయన మాట్లాడుతూ 42% రిజర్వేషన్లు అటకెక్కినట్లు బీసీ సంఘాలు భావిస్తున్నాయి, కానీ అలాంటి అపోహలకు అవకాశం లేదన్నారు. 90% సర్పంచులు కాంగ్రెస్కు చెందిన వ్యక్తులు ఎన్నికవుతారని ధీమా వ్యక్తం చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చేందుకే కులగణన చేశామన్నారు. దీని ద్వారా బీసీ జనాభా 56.7% అని తేల్చామన్నారు.
భారత చరిత్రలో అత్యంత చీకటి అధ్యాయాల్లో ఒకటైన ముంబై ఉగ్రదాడి జరిగి నేటికి సరిగ్గా 17 ఏళ్లు పూర్తయింది. 2008 నవంబర్ 26న జరిగి ఈ దాడి ప్రపంచ ఉగ్రవాద దాడుల్లోని అత్యంత ఘోరమైన ఘటనగా నిలిచిన ఈ మారణహోమం దేశ వాణిజ్య రాజధాని ముంబైని 4 రోజుల పాటు భీతావహ వాతావరణంలోకి నెట్టేసింది. ఈ దాడుల్లో అమాయక ప్రజలు, భద్రతా సిబ్బంది సహా 166 మంది ప్రాణాలు కోల్పోగా 300 మందికి పైగా గాయపడ్డారు. ఈ రోజున ఆ దాడిలో అసువులు బాసిన వీరులకు, సాధారణ పౌరులకు యావత్ దేశం నివాళులర్పిస్తోంది. పాకిస్తాన్కు చెందిన లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థకు చెందిన అజ్మల్ కసబ్ సహా 10 మంది ముష్కర్లు కరాచీ రేవు నుంచి అరేబియా సముద్రం గుండా పడవలో ముంబైలోకి చొరబడ్డారు. వీరు అత్యంత వ్యూహాత్మకంగా నగరంలోని ముఖ్యమైన కేంద్రాలైన Taj Mahal palace hotel, Oberoi Trident, Chhatrapati Shivaji Maharaj terminal, Leopold cafe వంటి ప్రాంతాల్లో ఏకకాలంలో దాడులు చేశారు. ఈ ఉగ్రవాదులు కేవలం మారణకాండనే కాకుండా హోటళ్లను స్వాధీనం చేసుకుని బందీలుగా ఉంచుకుని భద్రతా దళాలపై పోరాడారు. భద్రతా దళాల వీరోచిత పోరాటం ఫలితంగా కసబ్ను సజీవంగా పట్టుకోవడం జరిగింది. ఇది పాకిస్తాన్ ఉగ్రవాద పాత్రకు తిరుగులేని సాక్ష్యంగా నిలిచింది. 17 ఏళ్లు గడిచినా ఈ ఉగ్ర అరాచకాన్ని బాధితుల కుటుంబాలు, ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మీయులు ఏనాటికి మర్చిపోలేకపోతున్నారు. ఈ దాడి దేశ భద్రతా వ్యవస్థకు ఒక గుణపాఠం నేర్పింది. సముద్ర సరిహద్దుల భద్రతను బలోపేతం చేయాల్సిన ఆవశ్యకతను, అలాగే ఉగ్రవాద నిరోధక దళాల తక్షణ ప్రతిస్పందన సామర్థ్యాన్ని పెంచాల్సిన ప్రాధాన్యతను 26/11 ఘటన స్పష్టం చేసింది. ఈ విషాదకరమైన వార్షికోత్సవం సందర్భంగా దేశం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడాలనే సంకల్పాన్ని మరోసారి బలంగా చాటుతోంది. ఇక వాతావరణ విషయానికి వస్తే ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం మరికొన్ని గంటల్లో తుఫాన్గా బలపడే అవకాశం ఉంది. ఇక నైరుతి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం సెన్యార్ తుఫాన్గా రూపాంతరం చెందడంతో భారత వాతావరణ శాఖ తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. అయితే మలక్కా జల సమూహం దక్షిణ అండమాన్ సముద్రానికి సమీపంలో ఏర్పడిన తుఫాన్ దక్షిణ తూర్పు బంగాళాఖాతంలోకి మారి తీవ్రంగా బలపడుతోంది. దీంతో ఈ నెల 29 నుంచి కోస్తాంధ్ర పరిధిలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ ప్రాంతాల్లో మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక ఈ నెల 26 నుంచి 29 వరకు అండమాన్ నికోబార్ దీవులు, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు ఐఎండీ తెలిపింది.
తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ దేశంలోనే అతిపెద్ద నగరంగా అవతరించనుంది. రాష్ట్ర మంత్రివర్గం తీసుకున్న చారిత్రక నిర్ణయం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిని భారీగా విస్తరించేందుకు మార్గం సుగమమైంది. ఈ విస్తరణలో భాగంగా జీహెచ్ఎంసీ పరిసరాల్లో ఉన్న 27 మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు పూర్తిగా విలీనం కానున్నాయి. ఈ విలీనం అయితే హైదరాబాద్ నగరం ఏకంగా 2735 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో దేశంలోనే అత్యంత విస్తృతమైన మెట్రోపాలిటన్ నగరంగా రికార్డు సృష్టించనుంది. ప్రభుత్వ తాజా నిర్ణయంపై విలీనం కానున్న మున్సిపాలిటీల ప్రజల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. జీహెచ్ఎంసీలో కలవడం ద్వారా మెరుగైన పౌర సేవలు, వేగవంతమైన మౌలిక సదుపాయాల కల్పన మరియు పట్టణాభివృద్ధి జరుగుతుందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. దేశంలోనే అతిపెద్ద నగరంగా హైదరాబాద్ అవతరించడం అనేది తెలంగాణ ప్రభుత్వం యొక్క పట్టణాభివృద్ధిపై ఉన్న దృష్టిని స్పష్టం చేస్తోంది. ఈ విస్తరణ హైదరాబాద్ నగరం యొక్క భవిష్యత్ ప్రణాళికలు, మౌలిక సదుపాయాల కల్పన మరియు పరిపాలన వికేంద్రీకరణలో ఒక నూతన శకానికి నాంది పలకనుంది. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.